Hi అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో ఘుమఘుమలాడే మునక్కాయ సాంబార్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సింపుల్గా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా సరే, ఇంటికి ఎంతమంది చుట్టాలు వచ్చినా సరే సింపుల్గా చేసేయచ్చండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చూపించే ప్రాసెస్లో మునక్కాయ సాంబార్ని ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ మీతో మునక్కాయ సాంబార్ని చేయించుకొని తింటారు, అంత బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కుక్కర్లో ముప్పావు కప్పు వరకు కందిపప్పును వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ముప్పావు కప్పు కందిపప్పుకి ఏ కప్పుదైతే మనం కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు ఉడికేటప్పుడు పొంగిపోకుండా ఉంటుందండి. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే చాలు, మనకి పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. పప్పు ఉడికేలోపు చింతపండును కూడా నానబెట్టుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒకసారి వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి చింతపండుని. అలాగే పప్పు ప్రెషర్ మొత్తం పోయిన తర్వాతే మూత ఓపెన్ చేయాలండి. ఇక్కడ నేను ఉడికిన తర్వాత చూపిస్తున్నా చూడండి, ఈ పైన పైన ఉన్న వాటర్ అన్నీ కూడా తీసేసి ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని మెత్తగా ఎనిపేసుకోవాలి పప్పు గుత్తితో. ఇలా మెత్తగా ఎనిపేసుకున్న తర్వాత మనం పక్కకు సపరేట్గా తీసి పెట్టుకున్నటువంటి వాటర్ని కూడా వేసేసి ఇంకొకసారి బాగా కలిపేసి ఈ పప్పుని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ ధనియాలు, 4-5 ఎండుమిర్చిని కూడా వేసుకొని ఇవన్నీ కూడా దోరగా బాగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోండి, చక్కగా లోపల వరకు కూడా వేగుతాయి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవాలి సన్నగా కట్ చేసుకొని. అలాగే ఇవన్నీ కూడా వేగిన తర్వాత చివరిలో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ గసగసాలు కూడా వేసుకొని 2-3 నిమిషాలు వేగిన తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని ఇవి కూడా ఒక 2-3 నిమిషాలు బాగా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ని కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇది కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 4 చిన్న సైజు టొమాటోస్ని ఈ విధంగా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పెద్ద సైజు మునక్కాయలను కూడా వేసుకోవాలి. 7-8 సాంబార్ ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ముందుగా ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే 1 టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసి మునక్కాయల్ని బాగా ఉడికించుకోవాలి. టొమాటో మునక్కాయ అనేది బాగా మెత్తగా ఉడకాలండి. అప్పటి వరకు కూడా మీడియం ఫ్లేమ్లో ఇవన్నీ కూడా బాగా ఉడికించుకోవాలి.
ఇవి సగం ఉడికిన తర్వాత ఒక కప్పు వరకు వాటర్ని కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. వాటర్ లేకపోతే మునక్కాయలు అనేవి సరిగా ఉడకవండి. ఈ విధంగా వాటర్ని వేసుకొని ఈ మునక్కాయల్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందాక నానబెట్టుకున్నటువంటి చింతపండులో నుంచి రసం తీసేసి మీ పులుపుకు సరిపడా రసం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు పల్చగా చింతపండు రసంని వేసుకుంటున్నాను. వేసేసి చింతపండు రసం కూడా బాగా ఉడికించుకోవాలి. చింతపండు రసం కూడా బాగా ఉడికిన తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నటువంటి సాంబార్ మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇందాక ఎనుపుకున్నటువంటి పప్పును కూడా వేసేసుకోవాలి. పప్పు కూడా వేసేసి బాగా కలిపేసి ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం మసాలాలో ఇందాక ఎండుమిర్చిని వేసాం కాబట్టి 1 టీ స్పూన్ కారం అనేది సరిపోతుంది. మీరు మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కారం అనేది వేసుకోండి, సరిపోతుంది. అలాగే సాంబార్కి వాటర్ కూడా వేసుకోవాలి. సాంబార్ మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలచగాను ఉండకూడదండి. తగినన్ని వాటర్ని వేసుకోండి. ఒక 2-3 కప్పులైనా వాటర్ అనేవి పడతాయండి. ఒక హాఫ్ లీటర్ పైనే వాటర్ పడతాయి. మరీ చిక్కగా ఉన్నా కూడా సాంబార్ అనేది బాగుండదు. 1 టేబుల్ స్పూన్ వరకు బెల్లం కూడా వేసుకోవాలి. సాంబార్లో బెల్లం ఖచ్చితంగా వేసుకోవాలండి, చాలా మంచి రుచి వస్తుంది. వేసుకున్న తర్వాత సాంబార్ కాస్త పలచగానే ఉండాలండి, మరీ చిక్కగా ఉండకూడదు. పలచగా ఉన్నప్పుడే చల్లారిన తర్వాత కాస్త చిక్కబడుతుంది సాంబార్ అనేది. ఈ విధంగా తెరలేంత వరకు కూడా సాంబార్ బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, అలాగే 4 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా వేసేసి బాగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ హింగువను కూడా వేసుకోవాలి. ఇంగువ కూడా ఒక 2-3 నిమిషాలు బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఈ తాలింపుని ఆ సాంబార్లోకి వేసేసుకోవాలి. సాంబార్ బాగా తెరలాలండి, అప్పుడే మనకి మంచి రుచి వస్తుంది సాంబార్ అనేది. ఈ తాలింపు పోసేసిన తర్వాత సాంబార్ని ఒక 2-3 నిమిషాలు బాగా ఉడికించుకోండి హై ఫ్లేమ్లో. ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఘుమఘుమలాడే మునక్కాయ సాంబార్ రెడీ అయిపోతుంది. ఇక్కడ మీరు మునక్కాయలు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మీరు తినేదాన్ని బట్టి ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అంతే అండి, ఈ ప్రాసెస్లో కనుక మీరు సాంబార్ చేశారంటే మీ ఇంటికి ఎంతమంది చుట్టాలు వచ్చినా సరే చాలా సింపుల్గా సాంబార్ని ప్రిపేర్ చేసేయచ్చు, చాలా టేస్టీగా. ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much అండి.